Hello friends, welcome back to our channel. దేశంలో మినీ బస్సు, అంబులెన్స్తో పాటు ఇతర మల్టీపర్పస్ వెహికల్స్ వంటి వాటికి ఫోర్స్ మోటార్ సంస్థ బాగా పేరొందింది. పూణేకు చెందిన ఈ ప్రముఖ భారతీయ బహుళ జాతి వాహన తయారీ సంస్థ తాజాగా 10 సీట్ల ఎస్యూవీ సిటీ లైన్ను విడుదల చేసింది. ఈ మోడల్ ఫోర్స్ ట్రాక్స్ క్రూయిజర్ నుంచి నవీకరించబడిన వెర్షన్గా రాబోతోంది. దీనికి సంబంధించిన విశేషాలు ఇప్పుడు చూద్దాం. ఈ సిటీ లైన్ ఫ్రంట్ ప్రొఫైల్ మునుపటి మోడల్ ట్రాక్స్ కంటే ముందు అనేక మార్పులతో సంస్థ తీసుకువచ్చింది. ఈ Force City Line model Mercedes Benz నుంచి తీసుకోబడిన FM 2.6 common rail diesel engine అమర్చబడింది. ఈ ఇంజన్ 1400 నుంచి 2400 RPM వద్ద 91 HP మరియు 250 NM torque ఉత్పత్తి చేయగలుగుతుంది. ఇది వేగంగా పరిగెత్తేందుకు సహకరించనుంది. దీని ధర 15.39 లక్షల నుంచి ఉంది. తాజాగా ఈ కారుకు ఫాగ్ ల్యాంప్లకు అనుగుణంగా ఉండే ప్లాస్టిక్ బాడీ కలర్ ఫ్రంట్ బంపర్ను అందించింది. కానీ ఇది యాక్సెసరీస్లో భాగంగా అదనంగా చెల్లించడం ద్వారా అమర్చవచ్చు. ఈ కొత్త Force City Line car reflector ఆధారిత హోలోజోన్ బల్బ్ అమర్చిన ల్యాంప్తో వస్తోంది. సిటీ లైన్ హెడ్ ల్యాంప్లు భారీగా రానున్నాయి. ఇవి ఫోర్స్కి మరింత లుక్ను ఇవ్వనున్నాయి. ఇందులో టర్న్ ఇండికేటర్లను, హెడ్ ల్యాంప్లు పొందొచ్చు. చాలా పొడవుగా ఎక్కువ మంది కూర్చునేలా పెద్ద సంఖ్యలో ప్రజలకు వసతి కల్పించడానికి, అలానే వాణిజ్య ప్రయోజనాల కోసం ప్రత్యేకంగా రూపొందించినట్లు గమనించవచ్చు. ప్రత్యేక డిజైన్తో ఈ ఎంవియు రానుంది. ప్రతి విభాగంలో స్ప్లిట్ వెనుక కిటికీలు, వెనుక టైల్ గేట్ను కలిగి ఉండనుంది. అలాగే రెండు చివర్లలో హోలోజన్ టైల్ లైట్లతో రానుంది. ఫోర్స్ సిటీ లైన్ కారులో కేవలం డ్రైవర్ మాత్రమే తన సీటును సర్దుబాటు చేసుకోగలడు. అన్ని సీట్లను సర్దుబాటు చేసేలా సదుపాయం లేదు. ఈ ఫోర్స్ సిటీ లైన్ 4 వరుసలు ఉన్న 10 సీట్ల కాన్ఫిగరేషన్తో ప్రత్యేకంగా తయారు చేసింది. ఇది కస్టమర్లకు అనుకూలంగా ఉండనుంది. ఇక సీటింగ్ విషయానికి వస్తే ఈ కారులో మొదటి వరుసలో ఇద్దరు కూర్చుంటారు. ఆపై 3 సీట్ల బెంచ్ను కలిగి ఉంటుంది. దీని తర్వాత మరో 2 కెప్టెన్ స్థానాలు, ఆ తర్వాత చివరి స్థానాలు ఉన్నాయి. ఇప్పుడు ఫోర్స్ సిటీ లైన్ కారు సాధారణ ప్రాథమిక డాష్ బోర్డు డిజైన్ రూపొందింది. ఇక పవర్ విండోస్, క్లైమేట్ కంట్రోల్ సిస్టంతో ఈ అధునాతనంగా రాబోతోంది. ఈ ఇంజన్ 3 సంవత్సరాలు లేదా 3 లక్షల కిలోమీటర్ల వారంటీ అవకాశాన్ని సంస్థ కల్పించనుంది. ప్రతి 20,000 కిలోమీటర్ల తర్వాత ఆయిల్ మార్పు తప్పనిసరి అని సంస్థ తెలిపింది. ఈ ఎస్యూవీ 5120 mm పొడవు, 191 mm గ్రౌండ్ క్లియరెన్స్ పొందుతోంది. ఫోర్స్ మోటార్స్ నుంచి ఆకర్షణీయమైన గ్రిల్ కలిగి ఉంది. సరికొత్త టెక్నాలజీతో ఈ ఎంపీవీతో ఫోర్స్ సేల్స్ మరింత పెరగనున్నాయి. ఇప్పటికే ఈ మోడల్స్లో ఫోర్స్ గట్టి పోటీదారుగా కొనసాగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.